అనకాపల్లి జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రెవెన్యూ సదస్సుల కార్యక్రమంలో భాగంగా పరవాడ మండలం భరణికం గ్రామంలో పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు హాజరై గ్రామంలో ఉన్నటువంటి రెవెన్యూ సమస్యనైనా అర్జీలు పెట్టుకుంటే మీకు ఒక నెల రోజుల తర్వాత ఖచ్చితంగా పరిష్కారం చూపిస్తామని ప్రభుత్వం తరపున హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో తహసీల్దార్, deputy tahsildar, revenue inspector, V R O మరియు కూటమి నాయకులు పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ నెల ఆరో తారీఖు నుంచి వచ్చే నెల ఎనిమిదో తారీఖు వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు మేలు జరగాలి, రాష్ట్ర వ్యాప్తంగా ల్యాండ్ ఇష్యూస్లో ఎన్నో అవకతవకలు ఉన్నాయి, వాటన్నిటిని సరిదిద్దాలన్న ఒక సంకల్పంతో నెల రెండు రోజులు రెవెన్యూ సదస్సులు తీసుకోవటం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, గౌరవ రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు కానీ ఎంతో ప్రజలకి ఉపశమనం కలిగించాలి, చాలామంది భూములు ఆక్రమణకు గురయ్యాయి, ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురయ్యాయి, ప్రభు ప్రభుత్వ ఆస్తులు కాపాడటంతో పాటు రైతు వారీ కానీ, సిటీస్లో కానీ, లేకపోతే ఎక్కడ ల్యాండ్ కొనుక్కుని ఏరియా ప్రాంతంలో నివసిస్తున్న, ఏరియా కంట్రీలో నివసిస్తున్న వాళ్ళ భూములు దోపిడీ కానీ, రెవెన్యూ రిలేటెడ్గా ఉన్న అన్ని ఆస్తుల్ని ఎవరి భూమి వాళ్ళకు అప్పగించే దిశగా భవిష్యత్తులో ఈ రెవెన్యూ సదస్సు తర్వాత ల్యాండ్కు సంబంధించిన ఏ విధమైన కంప్లైంట్లు లేని రాష్ట్రాన్ని చూపించాలి అని చెప్పి ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. మొన్ననే అసెంబ్లీలో రెవెన్యూ పరంగా కూడా ల్యాండ్ గ్రాపర్స్కి ఎవరైతే ఆక్రమదారులు ఉన్నారో వాళ్ళకు బుద్ధి రావాలని చెప్పి వాళ్ళు భయం లేకుండా ఆక్రమించుకుంటున్న దానికి చట్టాన్ని సవరణ చేసి ఎవరైతే భూమి ఆక్రమదారులు ఉన్నారో వాళ్ళు రికార్డు చూపించకపోతే వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు కూడా పెట్టి అరెస్ట్ చేసే విధంగా చట్టాన్ని కూడా మన అసెంబ్లీలో తీసుకురావటం జరిగింది. అంటే ఆక్రమదారుల్లో భయం రావాలి, వాళ్ళకి ఆక్రమించాలంటే ప్రభుత్వం ఊరుకోదు, చట్టం ఊరుకోదు అన్న ఒక భయం ఉండాలని చెప్పి చట్టాన్ని పటిష్టపరచడం జరిగింది. మరి ఇవన్నీ కూడా గ్రామ గ్రామాన ఈ నెల రెండు రోజులు మేము తిరిగి ఎక్కడైనా ప్రభుత్వ ఆస్తులు కానీ, ప్రైవేట్ ఆస్తులు కానీ, చెరువులు కానీ, శ్మశాన వాటికలు కానీ, గుళ్ళు కానీ, బళ్ళు కానీ ఎక్కడ ఆక్రమణ జరిగినా దురదృష్టం ఏంటంటే ఫారెన్ వెళ్ళి డబ్బు సంపాదించుకుని సొంత ఊర్లోనో సొంత జిల్లాలోనో భూములు కొనుక్కుంటే ఒక మనిషి వానర్ లేకపోతే ఒక సంవత్సరంలో ఆ భూమి అన్యాక్రాంతం అయిపోతూ ఉంది. తప్పుడు రికార్డులు సృష్టించుకుని ఆ భూమిని ఆక్రమించుకుని వాళ్ళే వానర్లాగా చలామణి అవుతున్న ప్రతి ఒక్కరి ఆట కట్టించడానికి ఈ కార్యక్రమాలు. దీన్ని ప్రజలను సద్వినియోగం చేసుకుని ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ప్రభుత్వ సహకారం మీకు ఉంటుంది, ప్రజాప్రతినిధుల సహకారం మీకు ఉంటుంది, రెవెన్యూ అధికారుల సహకారం మీకు ఉంటుంది. నిర్భయంగా నిర్భీతిగా మీరు వచ్చి కంప్లైంట్ ఇచ్చి మీ ల్యాండ్ని మీరు కాపాడుకోండి అని చెప్పి పిలుపునిస్తూ ఈ కార్యక్రమాలని ఈరోజు బర్నికం గ్రామంలో ప్రారంభించాం. రోజువారీ అటు విశాఖ జిల్లాలో మనకున్న ప్రాంతాల్లో కానీ, ఇటు అనకాపల్లి జిల్లాలో మనకున్న ప్రాంతాలు కానీ రోజువారీ ఎక్కడా మిస్ అవ్వకుండా ఈ నెల రోజులు కూడా నేను కూడా అటెండ్ అవుతాను. ప్రజలను చైతన్యపరుస్తాము. ఈ కంప్లైంట్ మీరు ఇచ్చిన నెల రెండు నెలల రెండు నెలల్లోనే మీ సమస్య పరిష్కరిస్తామని కూడా ఈ మీడియా ద్వారా మీకు మాట ఇస్తామని. ధన్యవాదాలు.